మనం చూసే శారీస్ అన్నీ కూడా అండి ఇంతకు ముందు 750 రూపీస్ అట్లా సేల్ చేసినటువంటి శారీస్ అన్నమాట. ఇప్పుడు మీరు చూసే ఈ శారీస్ కాస్ట్ అన్నీ ఏది తీసుకున్నా ఒకటే రేటు. దీంట్లో మనకి 850 రేంజ్ శారీస్ కూడా ఉన్నాయి. అవి ఏంటి అనేది నేను చెప్పను, కానీ మీకు ఏ శారీ అయినా నచ్చితే కనుక తీసేసుకోవచ్చు. చాలా చాలా రీజనబుల్ రేట్లో ఉంటాయి. ఒక్కొక్క శారీ క్లియర్గా నేను ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను. అంతకన్నా ముందు నేను కట్టుకున్న శారీ ఒకసారి నుంచి మీకు చూపిస్తాను. తర్వాత ఈ శారీ దీంట్లో కూడా ఉంది, చక్కగా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి only Google Pay, PhonePe and Paytm ఉంటుందండి. స్కానర్ పంపిస్తారు, స్కానర్కి మాత్రమే మీరు పే చేయాలి, డైరెక్ట్గా నెంబర్కి అయితే రావట్లేదు. అలాగే ఇంకొకటి ఏంటి అంటే మనకున్నది 3 నెంబర్స్ ఇస్తున్నాం కదా, ఇక్కడ 3 నెంబర్స్లో ఏదన్నా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. 2 2 నెంబర్స్కి పెట్టకుండా మీరు స్క్రీన్ షాట్ అనేది ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm number కూడా మీకు స్కానర్ ఇస్తారు, అది చేసేయచ్చు. ఓకేనా? అలాగే ఆర్డర్ చేసుకున్న తర్వాత మీకు పార్సిల్ ఇంటికి రీచ్ అవుతుంది కదా అండి. రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. రిటర్న్ ఆప్షన్ లేదు, ఎక్స్చేంజ్ కూడా లేదు. రిటర్న్ ఆప్షన్ ఎప్పుడు అంటే ఓన్లీ డ్యామేజ్ ఉంటే మాత్రమే మేము శారీస్ రిటర్న్ తీసుకుంటాము. అది కూడా మీకు వీడియో తీయాలి, ఆ వీడియోలో క్లియర్గా డ్యామేజ్ కనిపించేలాగా ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం, అదర్వైజ్ నో రిటర్న్. ఇంకొకటి ఈ శారీస్ క్వాలిటీ అంతా కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో 800 రూపాయల చీర ఉంది, 850 రూపాయల చీర ఉంది, 799 రూపాయల చీరలు ఉన్నాయి. కానీ ఈరోజు అన్ని శారీస్ కలిపి ఏ శారీ తీసుకున్నా కూడా మీకు ఒకటే రేట్లో ఉంటుంది. ఓకేనా? శారీస్ చూపిస్తా ఇప్పుడు. దానికన్నా ముందు నేను కట్టుకున్న శారీ ఒక్కసారి నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. నా శారీ చూపిస్తాను అని చెప్పాను కదా సిస్టర్, ఎట్లాగో కూర్చున్నాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు నిలబడడం కష్టమవుతుంది, అందుకని లాస్ట్లో చూపించేస్తాను మీకు. అదే శారీని నేను ఇంకొకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో మనకి సెమీ డోలా సిల్క్స్ ఉంటాయి కదా, కొంచెం క్వాలిటీ ఫైన్ ఉన్నటువంటి సెమీ డోలా సిల్క్స్, ఆ శారీ అనేది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. కలర్ మాత్రం ఇది బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్లో చూద్దాము, బాగుంటుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. నేను కట్టుకున్న శారీనే, కాకపోతే ఏంటంటే నేను ఇంకా చూపించలేదు కాబట్టి 1 నెంబర్ శారీ నుంచి ఇది పెడదామన్న ఉద్దేశంతో నేను మళ్ళీ మీకు ఇంకొక శారీ ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇక్కడంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్ మీద జిగ్జాగ్ లాగా వచ్చింది. ఇది మీకు శారీ నెంబర్ 1 అండి. నంబర్ వచ్చేసి 1 నెంబర్తో వస్తుంది. పళ్ళులో మాత్రం మనకి చక్కగా కలంకారీ ప్రింట్లో ఇచ్చారు. ఈవినింగ్స్ మనకి కాటన్ టైప్ లుక్ అలా అనిపిస్తుంది, కానీ ఈవినింగ్స్ కట్టుకున్నా కూడా మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కొంచెం పెద్దవాళ్ళు ఈవినింగ్ టైంలో ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు కొంచెం ఇది బోర్డర్ కూడా జరీ బోర్డర్ వచ్చింది కాబట్టి క్లాసీగా కనిపిస్తుంది అనమాట. ఇది మనకి కలంకారీ ప్రింట్లో ఇచ్చారు. దీనికి బ్లౌజ్ మాత్రం టోటల్గా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ విత్ జరీ బోర్డర్తో వస్తుంది. శారీ మిడిల్లో చూద్దాము, మొత్తం కూడా ఇట్లా జిగ్జాగ్ లైన్స్తోనే ఉంటుంది అనమాట. శారీలో మనం ఏదైతే పళ్ళులో కలంకారీ ప్రింట్ బోర్డర్ చూసామో ఆ బోర్డర్ మనకి ఇక్కడ కవర్ చేశారు. శారీ ఎండింగ్ వరకు కూడా వస్తుంది. ఇది శారీ నెంబర్ 1.
ఈ వీడియోలో ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీ ముందే ఓపెన్ చేస్తున్నాను సిస్టర్స్, మళ్ళీ ఏమన్నా మిగిలిపోయినాయి ఓపెన్ చేసేసి పక్కకు పడేసినాయి అనుకుంటారేమో, కాదు, కొత్త స్టాక్ ఇది. కాకపోతే వాళ్ళ దగ్గర మనకి వచ్చింది కాబట్టి వాళ్ళు మనకు తక్కువకి ఇచ్చారు కాబట్టి మేము కూడా మీకు తక్కువకి ఇస్తున్నాం. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. ఇది మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ వస్తుంది. శారీ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, చాక్లెట్ బ్రౌన్ కలర్. పైన వచ్చేసరికి చిన్న బోర్డర్, కింద వచ్చేసరికి కొంచెం పెద్ద బోర్డర్ అనేది ఇచ్చారు. ఓకే, ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. ఈ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో నేను ఒకసారి ఇట్లా పెట్టుకుని చూపిస్తాను, మీకు ఐడియా వచ్చేస్తుంది చూడండి. బోర్డర్ కానీ అంతా మనకి చాలా మంచిగా కనిపిస్తుంది. ఇట్లా బోర్డర్ కూడా ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఒకవేళ ఇన్ కేస్ స్టెప్స్ పెట్టుకున్నారనుకోండి ఇలా కనిపిస్తుంది అనమాట. శారీ నెంబర్ కూడా మళ్ళీ ఒకసారి పెడతాను. ఇది శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా బాగుంది. ఇది navy blue colour combination sari అనమాట. కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. ఇది నాకు డోలా సిల్క్ కన్నా కూడా అండి చందేరీలో మనకి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది కదా, అట్లా కనిపిస్తుంది. అసలు 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అంటే చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఇవంతా కూడా క్వాంటిటీ అనేది ఎక్కువ ఎక్కువ అయితే ఏం లేవు, కొంచెం తక్కువే ఉన్నాయి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క క్వాంటిటీలో వచ్చింది. కొన్ని కొన్ని ఏమో సింగిల్ సింగిల్ ఉన్నాయి, కొన్ని కొన్ని డబల్ ఉన్నాయి, కొన్ని త్రిబుల్ ఉన్నాయి, అలా అన్నమాట. మెటీరియల్ మాత్రం సాఫ్ట్ మెటీరియల్లే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా అండి, శారీ కలర్ ఏదైతే ఉంటుందో బ్లౌజ్ ఆ కలర్లో ప్లెయిన్ ఇచ్చారనమాట. ఈ మధ్యలో ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు కదా అండి జిగ్జాగ్ అంతా కూడా, అలా కాకుండా మనకి ఈ స్టైల్లో ఇచ్చారు. ఇలా ఉంటుంది బ్లౌజ్. ఓకే, శారీ నెంబర్ మళ్ళీ ఒక్కసారి పెడతాను, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా తీసుకోండి. శారీ నెంబర్ 4, ఇది మనకి peacock blue colour combination sari అండి. మెయింటెనెన్స్ కూడా జీరో మెయింటెనెన్స్ అనమాట. చక్కగా నార్మల్ వాష్ అయితే చేసేసుకోవచ్చు. అలాగే మా డిస్క్రిప్షన్ కూడా ఒకసారి చూడండి, మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతాయి, ప్రాసెస్ ఎలా ఏంటి అనేది. ఇది మనకి కలంకారీ ప్రింటెడ్లో పికాక్స్ని డిజైన్ చేశారు, కొంచెం ఎలోయిష్ కలర్ ఎక్కువ హైలైట్ చేశారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇక్కడ టూ సైడ్స్ బోర్డర్లో ఉంది, టోటల్గా మనకి జరీలో ఇచ్చారండి. చాలా బాగుంది, ఫ్లవర్ క్రీపర్ లాగా చాలా మంచిగా కనిపిస్తుంది ఆ బోర్డర్ కూడా. ఓకే, ఈ సారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది జస్ట్ నేను ఇలా పెట్టుకుని అయితే చూపిస్తాను మీకు ఎలా ఉంది అనేది, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇది శారీ నెంబర్ వచ్చేసి 4. అంటే ఈ డిజైన్లో మనకి ఓన్లీ 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి సిస్టర్స్. ఇప్పుడు నేను వేరే డిజైన్లో మీకు చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 5 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది సెమీ డోలా సిల్క్ శారీస్ అనమాట. మెత్తగా ఉంటాయి శారీస్ అయితే మాత్రం. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో టూ సైడ్స్ మనకి గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. టూ సైడ్స్ గ్యాప్ బోర్డర్ ఉంటుంది. మధ్యలో అంతా కూడా సిస్టర్స్ మనకి ఈ టైప్లో రెడ్ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. హైలైట్ అవుతూ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. అండ్ సెల్ఫ్లో కూడా ఉంటుంది. సెల్ఫ్లో మీకు ఎట్లాగో పెద్దగా కనిపించట్లేదు కాబట్టి మీరు బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి మెయిన్ కలరే చూసుకోండి. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో కొంచెం పీచ్ కలర్తో ఎక్స్ట్రా లైన్స్ లాగా డిజైన్ చేశారనమాట. దీనికి బ్లౌజ్ మాత్రం లక్స్ గ్రీన్ కలర్ ఏదైతే మనకి బోర్డర్లో ఇచ్చారో ఆ కలర్ మీద కొంచెం డార్క్ కలర్తో సెల్ఫ్ డిజైన్తో మనకి ఇలా ప్రింటెడ్ మోడల్ వచ్చింది. ఓవరాల్గా మనకి ఇది ఇలా ఉంటుంది. చక్కగా మనం కట్టుకోవడానికి కూడా మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. శారీ నెంబర్ వచ్చేసి 5. శారీ నెంబర్ 6. ఇది మనకి గ్రేప్ కలర్ బేస్ అండి. బేస్ మాత్రం మనకి నల్ల ద్రాక్ష కలర్ అంటారు కదా, ఆ కలర్లో వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ మాత్రం మనకి ఎల్లో కలర్ బోర్డర్, సెకండ్ వైపు మాత్రం మనకి గ్యాప్ బోర్డర్ అనేది ఇచ్చారు. చూడండి, మీకు ఆ గ్యాప్ కూడా క్లియర్గా కనిపిస్తుంది, గ్యాప్ బోర్డర్లో వచ్చింది. ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి గ్రేప్ కలర్లోనే లైట్ కలర్ ఉంటుంది, ఎక్స్ట్రా లైన్స్ లాగా ఇచ్చారు. చాలా రీజనబుల్ రేట్ అండి. ఇవి మనం 750 రూపీస్ వరకు కూడా సేల్ చేసాం మనం అప్పుడు సేల్ చేసినప్పుడు. ఇది వచ్చేసి టోటల్గా బ్లౌజ్ పార్ట్, సెల్ఫ్ డిజైన్లో బ్లౌజ్ అయితే కనిపిస్తుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని కూడా మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే మీ పేరు మీద శారీ అనేది పక్కన పెడతాం. శారీ నెంబర్ 6. శారీ నెంబర్ 7. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది బ్లాక్ కలర్కి కనకాంబరం కలర్లో డార్క్ కలర్తో వచ్చిందండి. మనకి ఇక్కడ బోర్డర్ చాలా బాగుంది. బ్లాక్ కలర్కి కనకాంబరం కలర్ వచ్చేసరికి చాలా మంచిగా హైలైట్ అవుతుంది కూడా. ఇప్పుడు ఈ సారీ నేను మీకు క్లియర్గా చూపిస్తాను, కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. మధ్యలో ఈ బ్లాక్ బేస్ మీద ఈ కలర్ఫుల్ బంచెస్ ఇంకా హైలైట్ చేస్తున్నాయి శారీని. అలాగే సెకండ్ వైపు గ్యాప్ బోర్డర్ కూడా ఒక్కసారి చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ మనకి పళ్ళులో గ్రే కలర్ ఇచ్చారండి. గ్రే కలర్తో ఇట్లా ఎక్స్ట్రా లైన్స్ ఇచ్చారు. అలాగే బ్లౌజ్ వచ్చేసి కనకాంబరం కలర్లో డార్క్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఫుల్ మనకి ప్రింటెడ్ మోడల్లో ఉంటుంది. శారీ నెంబర్ 7. శారీ నెంబర్ వచ్చేసి 8 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి, చాలా మెత్తగా ఉంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి. అసలు గుచ్చుకోవడం కానీ రఫ్నెస్ కానీ ఎక్కడా కూడా ఉండదు. ఈ శారీస్ కింద పెట్టి ఒకసారి చూపిస్తాను. మ్యాట్ మీద ఫుల్ డిజైన్ అనేది మీకు హైలైట్ అవుతూ కనిపిస్తుంది. ఈ శారీలో పైన వచ్చేసరికి మనకి ఆనంద బ్లూ అంటారు కదా, ఆ కలర్ వచ్చిందండి టూ సైడ్స్ బోర్డర్లో. ఇక్కడ మనకి టోటల్గా ఉంది పింకిష్ రెడ్ కలర్, అంటే ఎక్కువ పింక్ కలరే హైలైట్ అవుతుంది. మరి మీకు కెమెరాకి ఏ కలర్ కనిపిస్తుంది అనేది నాకు ఐడియా లేదు, నాకు డైరెక్ట్గా నేను చూస్తున్నాను కాబట్టి పింకిష్ రెడ్, పింక్ కలర్ ఎక్కువ హైలైట్ అవుతుంది. ఓకే, కొన్ని కొన్ని యాంగిల్స్ నుంచి ఏంటంటే కొంచెం రెడిష్ లాగా అనిపిస్తుంది, కానీ ఎక్కువ మనకి కనిపించేది మాత్రం పింకే. ఇక్కడ మనకి లైట్ బేబీ పింక్ ఇచ్చారు, పళ్ళులో లైట్ బేబీ పింక్ కలర్ కనిపిస్తుంది. ఈ బోర్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్. టోటల్గా శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. శారీ నెంబర్ 8 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. చాలా క్లాసీ కలర్ అన్నమాట. మరి ఇవి ఎందుకు మిగిల్చారో మా పిల్లలు తెలియదు, కానీ ఒక టైంలో ఈ శారీస్ని చాలామంది అడిగారు, ఇవి ఎక్కడో పెట్టేసినట్టున్నారు, మళ్ళీ ఇప్పుడు బయటకు తీసాం. ఈ శారీస్ వరకు మాత్రమే చెప్తున్నా. కలర్స్ మాత్రం చాలా బాగుంటాయి, సింగిల్ కలర్ మాత్రమే. ఓకే, ఇది ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంది.
గ్రే కలర్ కాంబినేషన్ బేస్ మీద ఎల్లో కలర్ బోర్డర్స్తో ఇచ్చారు. Soft material, mushroom silk material ఉంటుంది. జరీ బోర్డర్స్, టూ సైడ్స్ బోర్డర్స్ అన్ని శారీస్కి కూడా అండి ఆల్మోస్ట్ జరీ బోర్డర్సే ఇచ్చారు. ప్రింటెడ్ అయితే ఇప్పటి వరకు రాలేదు. మధ్యలోది మాత్రం మనకి ప్రింటెడ్ మోడల్లో ఉంటుంది. ఓకే, ఈ శారీకి ఇది పళ్ళు, ఇలా ఉంటుంది పళ్ళు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో కలర్ ప్లెయిన్లో వచ్చింది బ్లౌజ్. టోటల్గా మీకు శారీ లుక్ ఇలా ఈ స్టైల్లో ఉంటుంది. నంబర్ 9. శారీ నెంబర్ వచ్చేసి 10 నెంబర్ అండి. నంబర్తో సహా తీసుకోండి, స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి maroon red colour combination with gap బోర్డర్లో వచ్చింది శారీ. గ్యాప్ బోర్డర్లో కూడా మనకి సాటిన్ లైన్స్ లాగా. ఇది అనుకుంటా అండి 850 రూపీస్ రేంజ్ శారీ అనుకుంటా నాకు తెలిసి. సాఫ్ట్ బోర్డర్ అండి, చాలా సాఫ్ట్ బోర్డర్, జరీ బోర్డర్. అసలు జరీ లాగా లేదు, ప్రింటెడ్ లాగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ బ్యాక్ రివర్స్లో చూసినప్పుడు మాత్రమే మనకి జరీ అని తెలిసిపోతుంది. కానీ చాలా మంచిగా కనిపిస్తుంది. కలర్ మాత్రం మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఈ శారీలో. డిజైన్ చూసుకోండి, అలాగే కింద గ్యాప్ బోర్డర్ కూడా చూడండి ఒక్కసారి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకే, ఇదంతా ప్రింటెడ్ మోడల్. దీంట్లో పళ్ళు ఇదిగోండి, ఈ స్టైల్లో మనకి పళ్ళు వచ్చింది. వేవీ లైన్, ఇట్లా లైన్స్ లాగా అండ్ బంచెస్తో మనకి పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం గ్యాప్ బోర్డర్ అనేది సేమ్ వచ్చేసింది, కానీ ఇక్కడ మాత్రం టోటల్గా మనకి ప్లెయిన్లో వచ్చింది. అది మనకి బ్లౌజ్. శారీ నెంబర్ నేను మళ్ళీ ఒకసారి పెడతాను, నంబర్ 10. శారీ నెంబర్ 11 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఈ శారీ బాటిల్ గ్రీన్ కలర్లో వచ్చిందనమాట. బాటిల్ గ్రీన్ కలర్లో సాఫ్ట్ మెటీరియల్లో ఉంటుంది. దీంట్లో మనకి బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. అండ్ మనకి పళ్ళు కూడా చాలా మంచిగా వచ్చింది దీనికి. సాఫ్ట్ మెటీరియల్, ఇవి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఏ శారీ అయినా తీసుకోండి, మీకు సేమ్ కాస్ట్లో వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. నంబర్ 11. శారీ నెంబర్ 12 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ అనమాట. పర్ఫెక్ట్ బ్లౌజ్ కనుక వేసుకుని శారీ కట్టుకుంటే మాత్రం కేక ఉంటుంది. చాలా మంచిగా వచ్చింది. ఇది మనకి గ్యాప్ బోర్డర్ అనమాట. ఇప్పుడు నేను మీకు డిజైన్ అంతా క్లియర్గా చూడాలి అంటే మీకు మ్యాట్ మీద చూపిస్తాను. చాలా మంచిగా వస్తుంది. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఓకే, బోర్డర్తో సహా చూడండి, గ్యాప్ బోర్డర్తో సహా చాలా మంచిగా అయితే వచ్చింది, చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే ఈ దీంట్లో ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ నావీ బ్లూ కలర్తో బ్లౌజ్, శారీ ఆల్ ఓవర్ Number 12. Sari number 13 అండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చింది. కలర్ఫుల్గా ఉంటుంది శారీ మాత్రం. Soft material, silky type of material ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంత తక్కువ రేట్కి అయితే నార్మల్గా ఈ ఫ్యాబ్రిక్ రాదు అండి. ఫ్యాబ్రిక్స్ చేంజెస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం 750 రూపీస్ అమ్మినప్పుడు అదే సేమ్ టైప్ ఆఫ్ డిజైనింగ్లో 550 రూపీస్కి కూడా శారీస్ సేల్ చేశారు. దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ గురించి అయితే ఆలోచించకుండా కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు మీరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చింది ఫుల్. నంబర్ 13. శారీ నెంబర్ 14 అండి. ఇది ఇప్పుడు వరకు మనం చూపించిన శారీస్ కాదు. ఫ్యాబ్రిక్ కూడా టోటల్గా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అలాగే రేట్ కూడా మారుతుంది అండి. అది కూడా మీకు స్క్రీన్ మీద ఉంటుంది, చూసుకోవచ్చు. శారీ నెంబర్ వచ్చేసి 14 నెంబర్. ఓకే, ఇది మనకి గ్రీన్ కలర్ బోర్డర్స్లో వచ్చిందండి. శారీ అంతా కూడా మిల్కీ వైట్ ఉంటుంది. ఇందులో మనకి ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ మెటీరియల్, పిచ్వాయి ప్రింట్లో వస్తుంది. కానీ సిస్టర్స్, ఈ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ జార్జెట్ చాలా మంచి జార్జెట్ వచ్చింది, చాలా మంచిగా కనిపిస్తుంది కూడా. అలాగే ఈ శారీలో చిన్న చిన్న డాట్స్, పైనంతా కూడా గ్లిటర్ డాట్స్. కానీ గ్లిటర్ డాట్స్ అంటే సాఫ్ట్ గ్లిటర్ అన్నమాట, ఇది గుచ్చుకునే టైప్ ఆఫ్ గ్లిటర్ కాదు. అలాగే సెకండ్ వైపు కూడా మనకి బిగ్ బిగ్ బోర్డర్ ఇచ్చారు. షేడెడ్ ఎక్కువ కనిపిస్తుంది చూడండి. పైన బోర్డర్కి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్కి షేడెడ్ అనేది మీకు ఎక్కువ కనిపిస్తుంది. At the same time Pichwai print, మొత్తం లైన్స్ అంతా కూడా గ్లిటర్ లైన్స్. ఇది పోయేవి కాదు, గుచ్చుకునే గ్లిటర్ కూడా కాదు. నేను అది కూడా మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నా. ఒకసారి బ్యాక్ రివర్స్లో అయితే ఐరన్ చేయించుకోండి. చాలా సాఫ్ట్ మెటీరియల్. ఈ మెటీరియల్ చూస్తేనే మీకు ఆ క్వాలిటీ అర్థమైపోతుందండి. ఇక్కడ మెటీరియల్ చూస్తేనే క్వాలిటీ అర్థమైపోతుంది. మనకి రెగ్యులర్గా వచ్చే టైప్ ఆఫ్ జార్జెట్ అయితే కాదు. ఇది మనకి పళ్ళు పార్ట్లో కొంచెం గ్లిటరింగ్ అనేది ఎక్కువ ఇచ్చారు. ఇది గ్లిటర్ లైన్స్తో మనకి బ్లౌజ్. సింపుల్ సింపుల్గా మనం చిన్న చిన్న షాపింగ్స్కి కట్టుకోవడానికి ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఓకేనా? ఇది టోటల్గా శారీ నెంబర్ 14. శారీ నెంబర్ 15. ఇంతకుముందు మనం చూసింది గ్రీన్ కలర్ శారీ అండి. ఇందులో ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ బోర్డర్స్లో వస్తుంది. మధ్యలో వచ్చేసరికి లైట్ బ్లూయిష్ కలర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ మెటీరియల్తో వస్తుంది. గ్లిటర్ కదా గుచ్చుకుంటుందేమో అనుకుంటారేమో, అస్సలు గుచ్చుకోదు సిస్టర్, చాలా మంచిగా వచ్చింది. ఇదిగోండి, ఇప్పుడు కలర్ కరెక్ట్గా కలర్ చూసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఓకే, పళ్ళు ఇది, బ్లౌజ్ మంచి బ్లూ కలర్తో గ్లిటర్, హ్యాండ్స్కి ఇట్లా ఒక డాట్ లాగా కూడా డిజైన్ చేశారు. శారీ ఆల్ ఓవర్ మీకు ఇలా ఉంటుంది. నంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. శారీ నెంబర్ 15. ఇది వచ్చేసి మనకి డాలర్ సిల్క్ శారీస్ అండి. కొన్ని వందల చీరలు అమ్మాం మనం ఇవి. శారీ నెంబర్ 16, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రేప్ కలర్ బేస్లో గ్రీన్ కలర్ బోర్డర్తో వస్తుందన్నమాట. కడ్డీ బోర్డర్ మోడల్లో ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్ ప్రింట్ అయితే ఉంటుంది. కొన్ని వందల శారీస్ అయితే అమ్మాము. పళ్ళు ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ ఇలా ఉంటుంది గ్రీన్ కలర్లో. శారీ మొత్తం ఆల్ ఓవర్ గ్రేప్ కలర్ మీద ఫ్లవర్స్. శారీ నెంబర్ 16. శారీ నెంబర్ వచ్చేసి 17 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇంతకుముందు మనం ఫెదర్ డిజైన్తో పాటు రెయిన్బో డిజైన్ అని చెప్పి కూడా ఒకటి పెట్టాము. ఇవి మనం 750 రూపీస్ అమ్మామన్నమాట. ఈ శారీస్ వచ్చేసి బయట ఇది వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్, 799 ఫ్రీ షిప్పింగ్ పెట్టారు. మనం 750 ఫ్రీ షిప్పింగ్లో సేల్ చేసాము. ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉంది. ఇట్లా గ్యాప్ బార్డర్లో వస్తుంది, పర్పుల్ కలర్. శారీ అంతా కూడా మనకి రెయిన్బో కలర్స్లో వచ్చింది. శారీ చూడండి ఇప్పుడు ఎలా ఉందో. ఇది ఒక్క సింగిల్ కలర్ మాత్రమే, ఒక సింగిల్ పీస్ మాత్రమే ఉంది. దీనికి సపరేట్గా మనకి పళ్ళు అంటూ ఏమీ లేదండి. మొత్తం ఒకటే టైప్ ఆఫ్ డిజైన్ ఎండింగ్ వరకు కూడా కవర్ చేశారు. మధ్యలో అంతా ప్రింటెడ్ మోడల్, టూ సైడ్స్ ఎడ్జెస్లో మాత్రం ఇది మనకి జరీ వీవింగ్లో వస్తుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అనేది ఈ కలర్ కాంబినేషన్ ఇలా వచ్చిందనమాట. శారీ మాత్రం చాలా మంచిగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఇలాంటి colourful saris everyday videos upload చేస్తాము. మీరు ఒకసారి చక్కగా వీడియోస్ అన్నీ కూడా చూసుకోండి. చూసుకుని మీకు నచ్చిన శారీస్ ఏమన్నా ఉంటే కనుక ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా? మొత్తం అయిపోయినాయి కదా. ఇది లాస్ట్ శారీ అన్నమాట. ఎండింగ్ వరకు చూసారు కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇట్లా మేము అన్ని రకాల శారీస్ని కూడా ఈవినింగ్ టైంలో ఏదో ఒక వెరైటీస్ అన్నీ కూడా చూసి మీకు చక్కగా అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఏం జ్యువెలరీ గురించా? నేను కట్టుకునే శారీ చూపించలేదు కదా సిస్టర్, ఇప్పుడు చూపిస్తా, మర్చిపోయాను నేను దాని గురించి. సిస్టర్స్ చెప్పాను కదా అండి, bottle green colour sari first 1 number sari అని చెప్పి ఇదే అన్నమాట. చక్కగా జరీ బోర్డర్స్తో కలర్ఫుల్గా మనకి ఇక్కడ బోర్డర్స్ అనేది ఇలా ఇచ్చారు. చాలా మంచిగా ఉంటుంది. దీంట్లో మనకి 4 కలర్స్ అయితే మనం చూసాము. చిన్నగా స్టెప్స్ పెట్టుకున్నారనుకోండి, ఈ జరీ బోర్డర్ మాత్రమే కనిపిస్తుంది ఇట్లా. అలాగే ఈ శారీలో పళ్ళు అనేది మనకి ఇలా ఈ స్టైల్లో డిజైన్ చేశారు పళ్ళు. ఓకే, ఇట్లా ఉంటుంది శారీ. మీకు టోటల్ లుక్ కుచ్చుల దగ్గర కానీ అంతా మీకు ఇలా వస్తుంది. ఈ టైప్లో మంచిగా వచ్చింది చూడండి. ఫాలింగ్ ఉంటుందండి, స్టిఫ్ మెటీరియల్ కాదు. అలాగే నేను వేసుకున్నటువంటి నెక్ సెట్ మీకు చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఒక్కసారి పైకి పెట్టుమా.
Ear studs. ఇది మైక్రో ప్లేటెడ్లో వచ్చినటువంటి ఇదన్నమాట మెటీరియల్. ఇది మనకి చాలా బాగుంటుందండి. గోల్డ్ కలర్ వస్తుంది, టోటల్గా గోల్డ్ కలర్. దాంట్లో మనకి అక్కడ లక్ష్మీదేవి ఇచ్చి దాని చుట్టూ మనకి మోడల్ ఎలా వచ్చిందంటే నాగరం మోడల్ ఉంటుంది కదా, చిన్న నాగరం మోడల్ అట్లా ఉంటుంది. సింపుల్ సింపుల్గా ఉన్నటువంటి శారీస్కి అయితే ఇది వేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 555 రూపాయలు, అంటే 555 రూపీస్ అనమాట. నేను పెడతాను జ్యువెలరీ సెట్కి సంబంధించి కూడా అమౌంట్ ఎంత అనేది పెడతాను చూడండి. ఇది నేను ఇంకొకటి చూపిస్తాను, ఆగండి, మీకు ఆ సెట్ తెచ్చి చూపిస్తాను. మధ్యలో లక్ష్మీదేవి వచ్చిందండి. ఇక్కడ చుట్టూరా చూస్తేనేమో మీకు వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చారనమాట, అంటే లైక్ డైమండ్స్ లాగా కనిపిస్తాయి. కింద వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో చక్కగా చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చారు, చాలా బాగుంది. సేమ్ ఇలాగే మనకి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయన్నమాట. కానీ ఇయర్ రింగ్స్కి సిస్టర్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు స్క్రూ అనేది మనకి ఎక్కడైనా మిస్ అయింది అంటే అది ఇంకా ఇయర్ రింగ్ పడేసుకోవడమే అవుతుంది. దీనికి ఎలా అంటే ఇప్పుడు వచ్చే మోడల్ ఆల్మోస్ట్ ఇదే వస్తున్నాయండి. ఒక పాత ఎప్పుడో మనకి డిజైన్ చేసినవైతే కనుక మీకు స్క్రూ ఇస్తున్నారు, కానీ ఇప్పుడు వచ్చే వాటన్నిటికీ ఆల్మోస్ట్ ఇవే వస్తున్నాయి అన్నమాట. ఇదేంటంటే వెనకాలది అది పోయినా కూడా ఆ బటన్ మనం ఇంకొక దాన్ని సెట్ చేసుకోవడానికి వచ్చేస్తుంది. ఓకే, ఇది నాగరం మోడల్లో వస్తుంది. కలర్ కూడా చెప్తున్నాను కదా సిస్టర్, మనం వాడేదాన్ని బట్టి ఉంటుంది. వాటర్లో ఎక్కువ తడవకుండా ఉంటే కనుక ఇది ఒక 10 years అయినా ఉంటుంది. వాటర్లో తడుపుతూ కనుక మీరు కొంచెం రెగ్యులర్గా వేసుకున్నట్లయితే కనుక ఇదే కాదు, మీకు ఇన్ కేస్ ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్తో సహా ఏదైనా కూడా పోతాయి, ఏవైనా పోతాయి. మీకు ఇంకా కాస్ట్లీ పెట్టి కొన్నా, మేము కాస్ట్ ఎక్కువ పెట్టామన్నా కూడా ఏవైనా కూడా మెయింటెనెన్స్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏదైతే నేను మీకు చూపిస్తున్నానో సేమ్ అదే నేను వేసుకునేటువంటి సెట్ అనమాట. ఇంతకు ముందు నుంచి కూడా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, అక్కడ ఉన్న అంతా సెట్ వేసుకుంది. సింపుల్గా ఇలా ఏం లేకపోయినా కూడా కొంచెం నిండుగా కనిపిస్తుంది అంటే ఈ సెట్ వల్లనే నిండుగా కనిపిస్తుంది. ఇది ఆ సెట్. మీకు కావాలి అంటే కనుక దీని కోడ్ 06, కోడ్ 06, అది కూడా నేను మెన్షన్ చేస్తాను.
6.
చక్కగా కాస్ట్ అన్ని కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, ఈ నెక్ సెట్ కానీ ఇప్పుడు నేను చూపించిన శారీస్ కానీ లుక్ ఎలా ఉంది అనేది ఒక లైక్ వేసుకోండి, ఒక కమెంట్ కూడా చేసేయండి. Love you all, thank you.